ఈ ఏరియా నేను వచ్చినప్పుడు శైలజ అప్పుడు ఆమె కార్పొరేటర్ ఆమె రోడ్లు ఇక్కడంతా మట్టి రోడ్లు అసలు నడవటానికి వీలు లేకుండా ఉండేవి ఈ రోడ్లు ఏమంటే అప్పటికప్పుడు శాంక్షన్ చేశాం ఆన్ ది స్పాట్ శాంక్షన్ చేసి అధికారులకి చెప్పాము చక్కగా చేశారు అది కూడా హై క్వాలిటీ చేశారు చేసిన వాళ్ళు హై క్వాలిటీ అలా ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్న మొత్తం కంప్లీట్గా అన్ని రోడ్లు అన్ని రోడ్లు యాక్చువల్గా దాదాపు ఆరు వందల యాభై కిలోమీటర్ల లెంత్ రోడ్డు నెల్లూరులో వేసింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చిన్న కానీ చిన్న రోడ్లు కానీ పెద్ద రోడ్లు కానీ సన్న రోడ్లు కానీ అన్నీ తీసుకుంటే ఆరు వందల యాభై కిలోమీటర్లు అంతా ఇంత కాదు అన్ని రోడ్లు ఏడు వందల పది కోట్లతో సిమెంట్ రోడ్లు వేసాం ఎన్టీఎన్ రోడ్స్ ఎన్టీఎన్ రోడ్స్ కూడా ఎందుకు వేసామంటే రోడ్డు మీద దుమ్ము లేకనే ఉంటుంది కోసం ఆ విధంగా డెవలప్ చేసాం అందుకనే ఈ ఏరియాలో ఎక్కడికి వచ్చినా వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారు ఇప్పుడు పక్కనే యాక్చువల్గా పక్కనే ఒక హౌస్ పోతే సార్ ఆయన చూపించి ఈ రోడ్డు మీరు వేశారు మిమ్మల్ని ఎలా మర్చిపోతాం అని చెప్తున్నారు ఎప్పుడైనా ప్రజలకు సేవ చేస్తే ప్రజలు గుర్తుపెట్టుకుంటారనే దానికి నిదర్శనం అదే అయితే ఎలక్షన్స్ ఎర్లీగా రావటం వల్ల అక్కడక్కడ చిన్న రోడ్లు అంటే మూడు అడుగులు రెండు అడుగులు సందుల్లో కొద్దిగా మిగిలిపోయినాయి ఎంత కలిస్తే చాలా తక్కువ ఉంటుంది అంతాగానే మొత్తం గాలిచ్చిన ఒక కిలోమీటర్ ఉండదు మేము వేసింది ఆరు వందల యాభై కిలోమీటర్లు ఆ ఒక్క కిలోమీటర్ కూడా ఈ ప్రభుత్వం వేయలేకుండా పోయింది అలా జరిగింది మీకు అందరూ తెలుసు నెల్లూరులో జరిగిన డెవలప్మెంట్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఒక్క అనేది కాదు దోమల్లేని నగరం చేయటానికి ఐదు వందల యాభై కోట్లతో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చి నైంటీ పర్సెంట్ పూర్తయింది ఇంకొక పది పర్సెంట్ మిగిలింది మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీరు ప్రజలకు ఇవ్వాలని సంగం బ్యారేజ్ నుంచి ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి లైన్లు వేసాం నెల్లూరు సిటీ మొత్తం లైన్స్ మార్చాం ఎందుకంటే ముప్పై సంవత్సరాల క్రితం లైన్స్ అవన్నీ అవన్నీ తుప్పుపట్టి దాంట్లో నలకలు రావటం వల్ల మొత్తం మార్చాం అది కూడా టెన్ పర్సెంట్ వీలుంది మా ప్రభుత్వం ఉన్నప్పుడే ఒక మూడు డివిజన్స్కి నేను కనెక్షన్ కూడా ఇచ్చాను అది ఆగిపోయింది ఇంకా అనేకవి ఇప్పుడు నెక్లెస్ రోడ్ తీసుకుంటే ఫేజ్ వన్ చేసాం ఫేజ్ టూ ఫేజ్ త్రీ చేయాలి చేయలే ఆ రొట్టెల పండగకి ఫేజ్ వన్ చేసాం ఫేజ్ టూ ఫేజ్ త్రీ చేయలే మైపాడి గేట్ దగ్గర ఘాటు ఎవరు అడిగారండి ఎవరు అడగలే నన్ను మైపాడు గేడి దగ్గర తెప్పోత్సవం ఘాటు నన్ను ఎవరు అడగల నేను అక్కడికి వచ్చి ఒకరోజు చూశాను వెంటనే అధికారులు చెప్పాను మంచి ఘాటు కట్టండి అని అదేవిధంగా ఎరగాలమ్మ టెంపుల్ దగ్గర బ్రహ్మాండం ఘాటు కట్టాను గ్రానైటర్స్ అది ఎవరు అడగల నేనే కట్టా దీనికి ఒక కారణం ఉంది నేను గోదావరి పుష్కరాలకి కృష్ణా పుష్కరాలకి కన్వీనర్ని ఆ రోజు ముఖ్యమంత్రి గారు నన్నే కన్వీనర్ పెట్టాడు అక్కడ చక్కగా చేయమని రెండు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి నాలుగు నెలల పని పూర్తి చేయమన్నారు నేను చేసి పెట్టా వేరే జిల్లాల్లో ఎక్కడో ఉంటే మన కాన్షన్స్లో మన నెల్లూరులో ఎందుకు మనం చేసుకోకూడదనే మైపాడు గేట్ చేయటం కానీ ఘాటు చేయటం కానీ లేదా ఎరగాలమ్మ ఘాటు చేయటం కానీ అదేవిధంగా రంగనాథస్వామి దగ్గర ఘాటు శాంక్షన్ చేసి నేను చేశాను ఈ విధంగా అనేక అనేక కార్యక్రమాలు చేశాం ఇల్లు పేదలు నిరుపేదలు ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలని నలభై మూడు వేలు ఇల్లు శాంక్షన్ చేశాను అల్లిపురం దగ్గర కూడా బ్రహ్మాండంగా పదిహేను వేలు శాంక్షన్ చేశాం కానీ వాటిని నిరుపయోగించేసింది గవర్నమెంట్ వీళ్ళకి డెవలప్మెంట్ అనే ఆలోచనే లేదు ఎంతసేపటికి ఎవరి మీద కేసులు పెడతావా ఎవరిని అరెస్ట్ చేస్తాం ఎవరిని తీసిపోయి జైల్లో వేస్తావా ఎవరి షాప్ పగలు పడతావా లేదా ఎవరి యొక్క స్థలాన్ని ఆక్రమించుకుంటాం ఇలా ఇటువంటి ఆలోచన తప్పితే ప్రజలు ప్రజా సమస్యలు ఒక నాయకుడు ఒక కాన్ఫిడెన్స్కి గెలిస్తే ఆ ప్రజల యొక్క ప్రజా సమస్యలు అతని బాధ్యత ప్రజా సమస్యలు ప్రజా సమస్యలు అంటే రోడ్లు డ్రైన్సు ఎలక్ట్రిసిటీ ఇట్లా వాళ్ళకి ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు బాధ్యత కానీ ఈ నాయకుడికి చీల వీళ్ళు అసలు మర్చిపోయారు అందువల్ల ఈరోజు ఈ రాష్ట్రం అధోగత అయిపోయి ఇదే కానీ జరిగితే ఇదే విధంగా కంటిన్యూ అయితే యువతకు భవిష్యత్తు ఉండదు నేను చెప్తున్నాను ఇదే విధంగా ఇంకొక ఐదు సంవత్సరాలు జరిగితే యువతకి రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాల భవిష్యత్తు ఉండదు యువతకు భవిష్యత్తు ఉండాలంటే ఇండస్ట్రీస్ రావాలా ఆ ఇండస్ట్రీస్ తేగలిగే నాయకుడు ఒక్క నాయకుడు ఆయన చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో ఒకే ఒక నాయకుడు ఆయన ఇతర దేశాల కంపెనీ దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళతో మాట్లాడి మీరు రండి మీకు ఏం కావాలి ల్యాండ్ కావాలా వాటర్ ఫెసిలిటీ కావాలా ఎలక్ట్రిసిటీ కావాలా రోడ్డు కావాలా పర్మిషన్ కావాలా అన్నీ చేస్తామని వాళ్ళని రిక్వెస్ట్ చేసి యాక్చువల్గా చేయటం జరిగింది అలాంటి నాయకుడు ఆ రోజు హైదరాబాద్లో మాదాపూర్లో ఒక్క బిల్డింగ్ కట్టారు అది ఐటీకి ఆ ఒక్క బిల్డింగ్ ఈరోజు వేల బిల్డింగ్ అయిపోయినాయి లక్షల మంది ఐటీలో ఈరోజు ఈ దేశంలో ఇతర దేశాలలో చేస్తున్నారు అలాంటి నాయకుడు నేను అందరిని ఎవరి రిక్వెస్ట్ చేసేది మీ అమూల్యమైన ఓట్లు ఈసారి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకు ఎంపీగా వేబిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు నేను రాష్ట్రం నుంచి తీసుకొస్తాను నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా చేస్తామని తెలియజేస్తూ నెల్లూరులో ఇల్లు లేని ప్రతి పేదవాళ్ళకి మీరు రావడ నేనే పిలిచిస్తాను నేను అలా చెప్తున్నాను నెల్లూరులో ఇల్లు లేని ప్రతి పేదవారికి నేనే పిలిచి చేస్తానని మీ అమూల్యమైన ఓటు మా ఇద్దరికి వేసి కోరుకున్నాను థ్యాంక్ యూ